Like first land acquisition చేస్తాం, తర్వాత ల్యాండ్ అలినేషన్ అన్నాను కదా.
Karlapalem మండలంలో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతవర్ష జన్మదినోత్సవ వేడుకలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. విద్యార్థులు భజనలు, బాల వికాస్ కార్యక్రమాలు, కోలాటంతో వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. SaiBaba 100వ జన్మదినోత్సవ కేక్ కటింగ్ జరిపారు. అనంతరం రథోత్సవం నిర్వహించారు. కార్యక్రమంలో ఎంఐ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంఈఓ పాల్గొన్నారు. 100 మంది విద్యార్థులకు పెన్, నోట్బుక్, ఖర్జూరాలు, 100 మందికి వస్త్రాలు పంపిణీ చేశారు.
Continue sir video. Sir మళ్ళీ మీరు ఇవ్వండి సార్. సార్ మీరు కూడా ఇవ్వండి మళ్ళీ. సార్ మీరు ఇవ్వండి మళ్ళీ. మళ్ళీ మీరే సార్. పద. అటు అటు. ఎన్నో తరగతి?